Welcome to DY news.
Vijayawada Gandhinagar press క్లబ్లో భారత్ స్వచ్ఛంద సేవా సంస్థల ఐక్యవేదిక ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ గత దశాబ్ద కాలం కింద స్వచ్ఛంద సేవా సంస్థలకు రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు ప్రత్యేకమైన స్థానంతో పాటు సాలిన ప్రభుత్వ బడ్జెట్ కూడా కేటాయించేవారు. ప్రభుత్వాలకు, ప్రజలకు వారధిగా రాజ్యాంగం కల్పించినటువంటి ఆర్టికల్ 19 (1)(a) ప్రకారం నడుచుకునే ఆనవాయితీ ఉండేది. నాలుగు రాష్ట్రాల నుంచి స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు హాజరై ఈ సమావేశం అనంతరం భారత్ స్వచ్ఛంద సంస్థల ఐక్యవేదిక జాతీయ స్థాయి కమిటీని ఎన్జీఓల ఆమోదం మేరకు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. త్వరలోనే అన్ని రాష్ట్రాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి సమాజానికి స్వచ్ఛంద సంస్థల సేవలు విస్తృతంగా అందజేస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుర్రం జాషువా ఫౌండేషన్ జాతీయ అధ్యక్షులు పెద్దేటి యోహాన్ మరియు high court advocate B Ayyappa, Ramanarao, Nagarjuna, A Ramakrishna, Makara Nagaraju, Lalithamba తదితరులు పాల్గొన్నారు.
కమిటీని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణము మన ఈ రాష్ట్రంలో అయితేనేమి, రాష్ట్రాల్లో అయితేనేమి, దేశంలో అయితేనేమి ఎన్జిఓస్ గవర్నమెంట్తో ఈక్వల్గా ఎన్నో సేవలు చేస్తున్నారు పేద ప్రజలకి. మరి ఒక మందు తాగేవానికి మందు అలవాటు ఏ విధంగా ఉంటుందో ఈ స్వచ్ఛంద సేవా సంస్థల అధినేతలకి వారి ఇంట్లో సతమతమైన అవుతూ ఉన్నప్పటికీ కూడా లెక్క చేయకుండా ప్రపంచంలో ఉన్న పేద ప్రజల కోసం ఎంతో కష్టాలకు ఓర్చి మరి సేవ చేస్తున్నారు. మరి వారికి అందవలసినటువంటి ప్రాజెక్టు విషయంలో అయితేనే, మరి ఏ విషయంలో అయినా కూడా వారికి అందేటివి సకాలంలో అందడం లేదు. వీటి కోసము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్ళి మరి ఎందాకైనా పోరాటం చేయడానికి, మరి ఎన్జిఓస్ యొక్క ఆశయ హక్కులను సాధించుకోవడానికి నేను ఈ యొక్క భారత స్వచ్ఛంద సంస్థల ఐక్యవేదిక అధ్యక్షుడిగా మరి పోరాటం చేస్తానని, సాధ్యమైనంతవరకు మా పెద్దల కమిటీలో ఉన్నటువంటి పెద్దల సహాయ సహకారాలతో మరి ఈ యొక్క స్వచ్ఛంద సేవా సంస్థలకి అనేక సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి ముందుకు అడుగేస్తారని వినియోగించుకుంటున్నాను.
మీ పేరు?
కె చక్రవర్తి.
మున్నం చిన్నసుబ్బారెడ్డి. నేను భారత్ స్వచ్ఛంద సంస్థల ఐక్యవేదిక జాతీయ ఉపాధ్యక్షుడిగా ఎన్నికైనందుకు మరి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. హక్కుల ఆశయ సాధన కోసం జరిగినటువంటి ఈ ఆత్మీయ సమావేశంలో ఎందరో మరి దైవదూతల లాంటి మహానుభావులు వారి యొక్క అభిప్రాయాలను తెలియజేశారు. ప్రభుత్వంలో ఈ ప్రజాస్వామ్య దేశంలో జరుగుతున్నటువంటి మరి అవకతవకల గూర్చి, తరువాత స్వచ్ఛందంగా ఈ సంస్థలకు రావాల్సినటువంటి ఏ నిధుల విషయాన్ని గూర్చి, ప్రజలకు కలగాల్సినటువంటి సౌకర్యాలను గురించి ఇక్కడ మేము మాట్లాడుకోవటం జరిగింది. ప్రణాళికాబద్ధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము ఈ భారత్ స్వచ్ఛంద సంస్థల సమైక్య వేదిక తరపున ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఎలాంటి మేలు జరగాలో ప్రభుత్వంకి ప్రజలకు మేము వారధిగా ఉంటూ అదేవిధంగా సహాయ
నేను చెప్తాను కానీ నేను తర్వాత చేస్తాను.
మాధ్యమాలు ఏమీ వాడకుండా నా సొంత ఖర్చులతో ఇప్పటి వరకు 18 లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి లేవు అన్నప్పుడు మా చక్రవర్తి సోదరులు నాకు ఒక సలహా ఇచ్చారు, అన్న సేవ చేయాలంటే దగ్గర డబ్బులు ఇది. సో మరి ఈరోజు జాతీయ గౌరవ అధ్యక్షుడిగా నాకు మంచి ఒక బాధ్యత ఇచ్చారు. ఆ బాధ్యతను ఎక్కడా కూడా విస్మరించకుండా ప్రతి విషయంలోనూ ప్రతి స్వచ్ఛంద సంస్థకి కూడా నేను ముందుంటానని, ప్రతి విషయంలోనూ ఏ సమయంలోనైనా సరే మీకు ఏ అవసరం వచ్చినా కూడా మీరు నాకు నా సహాయ సహకారాలు తీసుకోవచ్చని తెలియజేస్తూ మరొక్కసారి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నాగభూషణ అన్న గారికి, చక్రవర్తి అన్న గారికి, మరి సుబ్బారెడ్డి అన్న గారికి అందరికీ కూడా పేరు పేరున కూడా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you అండి, thank you so much.
ఈరోజు భారత్ స్వచ్ఛంద సంస్థల ఐక్యవేదిక విజయవాడలో ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు స్వచ్ఛంద సంస్థలు, నిజమైన స్వచ్ఛంద సంస్థలు వారి స్వతహాగా ఎన్నో లక్షలు ఖర్చు పెట్టుకొని ప్రజాసేవకు అంకితమైన నిజమైన స్వచ్ఛంద సంస్థలు చాలా ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఈరోజు రాష్ట్రం ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నిధులు కేటాయించడంలో కొన్ని సంస్థలకు, అంటే బినామీ సంస్థల పేరుతో కొంతమంది రాజకీయ నాయకులు దోచుకోవడం జరుగుతోంది. దానికి హక్కుల కోసం ఈరోజు డాక్టర్ చక్రవర్తి గారు నాయకత్వంలో ఈరోజు ప్రెస్ క్లబ్లో ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మానవ సేవయే మాధవ సేవ అంటూ ఎంతో స్వచ్ఛంద సంస్థలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల సంస్థలు ఏర్పాటు చేసుకున్నారు చాలామంది. వారిలో నిజమైనటువంటి స్వచ్ఛంద సంస్థలుగా పేరుగాంచినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా అందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు జాతీయ స్థాయిలో, కేవలం రాష్ట్ర స్థాయిలో కాకుండా ఈరోజు భారత్ స్వచ్ఛంద సంస్థల ఐక్యవేదిక అనేది ఒక జాతీయ స్థాయిలో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీకి గౌరవాధ్యక్షులైనటువంటి వేణు పెద్దిరెడ్డి గారిని, అలాగే జాతీయ అధ్యక్షులైనటువంటి డాక్టర్ చక్రవర్తి గారిని, అలాగే జాతీయ సెక్రటరీగా మైసెల్ఫ్ ఎండి నాగభూషణం గారిని, అలాగే జాతీయ మహిళా సెక్రటరీగా సుశీల మేడం గారిని, అలాగే జాతీయ ఉపాధ్యక్షులుగా సుబ్బారెడ్డి గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారు చాలామంది. వారిని కూడా ఈ కార్యవర్గ సభ్యుల్లో జాతీయ స్థాయి ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు పెట్టడం ఉద్దేశం ఏమిటంటే, మొత్తం భారతదేశంలో సంస్థలు యొక్క చేస్తున్నటువంటి యొక్క మా యొక్క కృషిని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు గుర్తించాలనేది మెయిన్ డిమాండ్, ప్రధానమైన డిమాండ్. ఈరోజు చాలామంది కోవిడ్ విషయంలో అయితే కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో కూడా ఈ స్వచ్ఛంద సంస్థలు అనేకంగా చాలామంది స్వచ్ఛందంగా డబ్బులు పెట్టుకొని వాళ్ళు సేవ చేశారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. మీడియా పరంగా మీరు కూడా మీడియా కూడా ఎవరో చిన్న విషయాన్ని చేస్తే ఇచ్చిన చేస్తున్నారు. నిజమైనటువంటి నిస్వార్థపరమైనటువంటి ఈ స్వచ్ఛంద సంస్థలు యొక్క ఆర్గనైజేషన్లు చైర్మన్లు అయితేనేమి, ఫౌండేషన్ చైర్మన్లు అయితేనేమి, వాళ్ళు చేస్తున్న సేవలను మీరు గుర్తించి ప్రభుత్వ దృష్టి తీసుకుపోయి ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో ఈరోజు 15% ఆర్టికల్ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి 19A 1Aలో పొందుపరిచిన అంశమే మేము మాట్లాడుతున్నాం. ఈరోజు ఈ యొక్క బడ్జెట్ను ఈ యొక్క సేవా సంస్థలు కేటాయిస్తే నిజమైనటువంటి ప్రజలకు మేము సేవ చేయడానికి మేము సైతం అంటూ ఈ ఆర్గనైజేషన్ చాలా ముందుకు వచ్చాయి. కాబట్టి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, కేంద్రంలో ప్రధానమంత్రి కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒకసారి మా యొక్క సంస్థ సేవా సంస్థల యొక్క గుర్తించి భవిష్యత్తులో మేము మీకు అన్ని విధాల అండదండగా ఉంటాం. రాబోయే రోజుల్లో మమ్మల్ని గుర్తించి మా ద్వారా మీరు సేవలు చేస్తే ఇంకా మరింత ప్రజాస్వామ్యానికి ప్రజలకు అంకిత భావం చేస్తాం, ఆ సేవ అంకితం చేస్తామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మానవ సేవయే మాధవ సేవ అంటున్నాం మనం అందరూ. నిజమైన మానవ సేవయే మాధవ సేవగా అర్థం చెప్పే వాళ్ళు ఏవైతే మన యొక్క స్వచ్ఛంద సంస్థలే అని ఈ సందర్భంగా తెలుసుకుంటూ, కేవలం రాజకీయ నాయకులు ఓట్ల కోసం పాకులాడతారు, కొంతమంది ధనం కోసం పాకులాడతారు, బిజినెస్ కాంట్రాక్టర్లు. కేవలం మేము వచ్చేసి ప్రజల సేవకు అంకితంగా మేము ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క జాతీయ కార్యవర్గాన్ని భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో భవిష్యత్తులో అన్ని మండల గ్రామ స్థాయిలో అన్ని జిల్లాల్లో కూడా భారత స్వచ్ఛంద సంస్థల ఐక్యవేదికను ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా స్వచ్ఛంద ఆర్గనైజేషన్ కూడా మీలో ఎటువంటి మాకు ఎవరికి పోటీ కాదు, ఇక్కడ ఎవరు వ్యక్తులు కాదు. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరిస్తారని భవిష్యత్తులో మేము పోరాడతామని తెలియజేసుకుంటూ జై హింద్, thank you.